C T V.
కాగ జ్ నగర్ పట్టణంలోని PATEL GARDEN లో యోగా దినోత్సవం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేశారు. పతంజలి భాగస్వామ్యం ట్రస్ట్ జిల్లా ప్రభారి ఎం రవీంద్ర గౌడ్ పట్టణవాసులకు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. యోగ గురువులు దాసరి వినోద్ గౌడ్, కొంగ సత్యనారాయణ మాట్లాడుతూ యోగ చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో సంఘాల నాయకులు రంగస్వామి, రఘురాం, దౌలత్, శివగౌడ్, శ్రీనివాస్ గౌడ్, హితేష్ అగర్వాల్, ప్రకాష్ మాలి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైతే మనము తీసుకుంటామో వారికి పూర్తిగా పాజిటివ్ థింకింగ్స్ అనేటివి వస్తాయి. యోగా సాధన చేసిన వ్యక్తులకు
కూర్చునే విధానము. ఆ తర్వాత రెండు కాళ్ళు చాచండి. ముందుగా ఎడమ కాలిని మలవండి, నేలపైన ఉంచండి. అదేవిధంగా కుడి కాలిని మలిచి ఎడమ తొడపైన వేయండి. దీనిని సిద్ధాసనము అంటాము. సిద్ధము చేస్తున్నాము కాబట్టి సిద్ధాసనము. తర్వాత పద్మాసనం గురించి తెలుసుకుందాము. రెండు కాళ్ళను చాచిన తర్వాత ఎడమ పాదాన్ని కుడి తొడపైన, అదేవిధంగా కుడి పాదాన్ని ఎడమ తొడపైన. వీలైన వాళ్ళు ప్రయత్నించవచ్చు. వెన్నెముకను నిటారుగా ఉంచాలి. ఎప్పుడైనా ఎక్కడైనా యోగాలే కావచ్చు, లేదా విద్యార్థులైతే పాఠశాలలో కావచ్చు, మన జర్నీలో ప్రవాసంలో కూడా ఎప్పుడైనా వెన్నెముకను నిటారుగా ఉంచడం వల్ల వెన్నెముక సమస్యలు రాకుండా ఉంటాయి. తర్వాత.
మన ఆయుష్ పెరుగుతుంది, మన యొక్క మేధాశక్తి పెరుగుతుంది. కాబట్టి మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ మన పుట్టిన పిల్లల నుంచి ఎప్పుడైతే మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి మన యోగా కోసం మనం చెప్తామో, యోగా కోసం చెప్తూనే మన సనాతన ధర్మం కోసం మనం చెప్పాలి. మన పిల్లలకు రామాయణం చదివించాలి, మన పిల్లలకు భగవద్గీత చదివించాలి. భగవద్గీత కోసం చెప్పాలి, రామాయణం కోసం చెప్పాలి, యోగా కోసం చెప్పాలి. ఎందుకు అంటే ఈ భగవద్గీత, రామాయణము మరి యోగా చదువుతున్నో ఆ యొక్క మనిషి పరిపూర్ణమైన జీవితాన్ని మరి కొనసాగిస్తూ ముందుకు పోతాడు. ప్రతి ఒక్కరూ నిత్యం డబ్బు వెనుక ఎట్లయితే పరిగెత్తామో నిత్యం ఆరోగ్యం వైపు కూడా మనం పరిగెత్తాలని చెప్పేసి మీ అందరికీ తెలియ యోగా శిక్షక్ ఇక్కడ ఉన్న వినయ్ వినోద్ గారు కానీ, ఇక్కడున్న పెద్దలు రవీంద్ర గౌడ్ గారు, మరి పతంజలి యొక్క ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని బ్రహ్మాన్ని మేల్కొల్పుతున్నారు కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి, ఆ రూపాయలు మనం పరిగెత్తి పరిగెత్తి సంపాదించి బీరువాలో పెట్టుకుంటే దానికి మించిన జబ్బు మనలో వస్తే మనశ్శాంతి ఉండదు, కుటుంబంలో శాంతి ఉండదు. ఆ బీరువాలో పెట్టిన పైసలు తీసుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్లో పెట్టాలి అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఓకే, ధన్యవాదాలు సార్. చాలా.